సర్వం కోల్పోయిన కుంజం సత్యవతి కుటుంబాన్ని MLA Sirisha Devi పరామర్శించారు. వారికి నిత్యావసర సరుకులు అందించి అండగా నిలబడ్డారు. కూటమి ప్రభుత్వం ద్వారా బాధితులకు త్వరగా ఇల్లు కట్టించి ఇచ్చేలా చర్యలు తీసుకుంటానని MLA Sirisha Devi హామీ ఇచ్చారు.
నమస్తే అండి. ఈరోజు మన రాజవొమ్మంగి మండలంలో మిరియాల వీధి గ్రామంలో కుంజం సత్యవతి గారు తన భర్త ముందు ముందు రోజు చనిపోవడం జరిగింది. తర్వాత రోజు పాపం వాళ్ళు ఉంటున్నటువంటి ఇల్లు కూడా అగ్ని ప్రమాదానికి గురి కావడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. రెండు ఇన్సిడెంట్లు ఒకసారే జరగడం, ఒక పక్క భర్తను కోల్పోయి ఇంకొక పక్క ఇంట్లో ఉన్నటువంటి సామాన్లు మొత్తం ఇంటినే కోల్పోయినటువంటి పరిస్థితి. అయితే ఈరోజు అమ్మని పరామర్శించడం కోసం రావడం జరిగింది. మా పార్టీ నుంచి మేము మాకు తోచిన సహాయం అందించడం జరిగింది. కూరగాయలని, నిత్యావసర సరుకులు, బట్టలు, మొత్తం ఆమెకున్నటువంటి సర్వదాస్తి మొత్తం కోల్పోవడం జరిగింది. దాని నిమిత్తం ఈరోజు మా తెలుగుదేశం పార్టీ నుంచి, మా కూటమి ప్రభుత్వం నుంచి, మా నాయకులం, కార్యకర్తలు అందరం కలిసి కుటుంబానికి ఆదుకుంటాం, అదేవిధంగా మేమందరం సపోర్ట్గా ఉంటామని ఈరోజు భరోసా ఇవ్వడం జరిగింది. అయితే నేను అధికారులతో కూడా వెంటనే మాట్లాడడం జరిగింది, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారితో. వెంటనే వాళ్ళు కూడా వచ్చి కేసు నమోదు చేసుకొని వెంటనే రైస్, కూరగాయలు అవన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఏదైతే సర్టిఫికెట్స్ వాళ్ళు కాలిపోయినాయో అవన్నీ కూడా త్వరలోనే ఇష్యూ చేయమని కూడా మేము చెప్పడం జరిగింది.